BKPLD news కి స్వాగతం. రవీంద్ర భారతి విద్యా సంస్థల బాలోత్సవ్ 2025 కార్యక్రమం ఘనంగా జరిగింది. 39వ వార్షిక వేడుకల్లో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని రవీంద్ర భారతి విద్యా సంస్థల 39వ వార్షికోత్సవం వేడుకలు గుంటూరు రోడ్డులోని ఏ.వన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. అనంతరం దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ 39 సంవత్సరాల క్రితం సత్యనారాయణ రాజు రవీంద్ర భారతి స్కూలును స్థాపించడం జరిగిందన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు మంచి వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి చదువును అందిస్తూ ఎక్కడా కూడా ఎలాంటి లోపాలు లేకుండా మూడు బ్రాంచులను స్థాపించి విజయవంతంగా నడిపిస్తున్న రవీంద్ర భారతి హై స్కూల్ కరస్పాండెంట్ సాత్విక్ రాజ్ మరియు ప్రిన్సిపాల్ టి లక్ష్మీరాజ్లను ప్రత్యేకంగా అభినందించారు. అలానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లలకు బాగా చదివించాలని కోరారు. ప్రతి ఒక్క విద్యార్థి స్కూల్కి వెళ్ళొచ్చిన అనంతరం స్కూల్లోని ఏ ఏ పాఠాలు నేర్పారో అడిగి తెలుసుకునే బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రులపై ఉందని, పిల్లల పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసుకోవాలన్నారు. చెడు వ్యసనాలకు గురికాకుండా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క తల్లి తండ్రిపై ఉందన్నారు. పిల్లలకు క్రమశిక్షణగా పెంచితే సమాజం బాగుంటుందని అన్నారు. అనంతరం పిల్లలకు సర్టిఫికెట్లతో పాటు మెడల్స్ ను దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు రియాజ్ అపుస్మా, ప్రకాశం జిల్లా అధ్యక్షులు కె మాధవరావు, హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, అపుస్మా సాంస్కృతిక వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాస చౌదరి తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. 2025 బాలోత్సవాన్ని విజయవంతం చేసిన అధ్యాపక వర్గానికి, సహకరించిన తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు ప్రిన్సిపాల్ టి లక్ష్మీరాజ్ మరియు కరస్పాండెంట్ సాత్విక్ రాజ్ ధన్యవాదాలు తెలియజేశారు.
It gives me an immense pleasure to extend a warm welcome on our Ravindra Bharati's 39th annual day celebrations. Today is a very special day in the calendar of our school as we are celebrating the 39th annual day. As the secretary and correspondent of this institution, I feel extremely Privileged, humble, and very proud to be a part of an institution that has got a history of 39 years. I'm proud to say that it is the sweat, blood, huge amount of investment of time and energy of my grandfather, late Shri T. Satyanarayan Garu, and my father, late Shri T. Raviraj Garu, run this institution successfully for the last 38 years. Now, I won't take much time as we have a massive list of performances ahead. I just want to tell all my students that all of us sitting over here are equally talented and equally privileged.
క్షమించాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఒక మంచి రవీంద్ర భారతి స్కూల్ యాన్యువల్ డే సందర్భంగా ఈరోజు విచ్చేసినటువంటి మన వాళ్ళు, మన కరస్పాండెంట్ స్వాతిక్ రాజ్ గారు, ప్రిన్సిపాల్ లక్ష్మీరాజ్ గారు, అదేవిధంగా మాధవరావు గారు, రవికుమార్ గారు, రియాజ్ గారు, ఇప్పుడు దాకా మనకి మాట్లాడి మా సంస్కృత విభాగ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చిన తల్లిదండ్రులకి, అదేవిధంగా వాళ్ళ స్టూడెంట్స్కి అందరికి కూడా పేరు పేరున, ఇక్కడ ఉపాధ్యాయులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. సత్యనారాయణ రాజు గారు 39 సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభించి, ఆ తర్వాత వీళ్ళ నాన్నగారు రవిరాజు గారు ఆయన కొనసాగించి, ఆ తర్వాత మూడో తరంలో ఈరోజు మన స్వాతిక్ రాజు ఈరోజు యుఎస్లో చదువుకొని దాన్ని కుటుంబంగా ఆయన కూడా దీన్ని కొనసాగిస్తూ ఒక మన పట్టణంలో ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా పేరు తెచ్చుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రవీంద్ర భారతిలో ఈరోజు 3 క్యాంపస్లు ఉన్నా, అదేవిధంగా 1000 మంది ఎల్కేజీ నుంచి 10th class వరకు పిల్లలు ఇంతమంది చదువుతున్నారు. ఎక్కడా కూడా 39 సంవత్సరాల నుంచి ఒక రిమార్క్ లేకుండా ఎంతోమంది 10th class నుంచి ఈరోజు కంప్లీట్ అయ్యి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఈరోజు ఎంతోమంది స్థిరపడిన వాళ్ళలో ఈరోజు 30 ఇయర్స్ అంటే ఎంతమంది మన ఒంగోలులో ఎన్ని కుటుంబాల్లో చదివి వాళ్ళంతా కూడా ఈరోజు బయట మంచి జాబ్స్ మనం గమనించుకోవాల్సిన విషయం. కాబట్టి ఇలాంటి మంచి స్కూల్లో చదివిస్తా ఉన్న పిల్లల్ని చదివిస్తున్నందుకు మీకు కూడా మనస్ఫూర్తిగా తల్లిదండ్రులకి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తల్లిదండ్రులు కూడా నేను ఒకటే మీకు మెసేజ్ ఇచ్చేది, పిల్లల్ని బాగా చదివించండి.
ఏదో మనం ఇంటికాడ స్కూల్కి పంపించాం, స్కూల్ ఏదో విద్యార్థులు వాళ్ళు ఏదో అక్కడ క్లాసెస్ తీసుకుంటున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నాం, పాస్ అవుతున్నాం అనేది కాదు. వాళ్ళు అక్కడ స్కూల్లో ఏం చెప్పారు, ఇవాళ ఏం జరిగింది, ఏ సబ్జెక్ట్ ఏం చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారు, అది కూడా ఈవినింగ్ కాసేపు తల్లిదండ్రులు కూర్చున్నారంటే చిన్నప్పటి నుంచే ఒక మంచి డైరెక్షన్లో, ఒక మంచి నడవడిలో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఏంటంటే మనం కష్టపడి పనిచేస్తాం, రాత్రికి వచ్చేదనో అమ్మాయి ఫోన్ చేసిందా లేకపోతే స్కూల్కి పోయి వచ్చిందా అని అడిగేసి గమ్ముగా మనం పడుకొని మన పనుల్లో మనం ఉంటాం. కానీ వాళ్ళ మీద, పిల్లల మీద కేర్ తీసుకుంటే వాళ్ళు రేపు భవిష్యత్తులో సమాజంలో ఒక చూస్తాను చెప్తే వాళ్ళని ఎంత మాత్రం చదివిస్తున్నాం అనేది ఇస్తున్నాను. కాబట్టి మనం ఆస్తులు ఇచ్చేది కాదు, వాళ్ళని మంచి పౌరుడిగా మంచి చదువు ఇచ్చి బాగా చదివించి ఒక మంచి మార్గదర్శిగా నిలబెట్టి పంపించినప్పుడు ఆ తల్లిదండ్రులు కూడా సమాజంలో కూడా ఒక మంచి విలువలు గుర్తింపులు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
తీర్చిదిద్దినటువంటి మంచి నాయకులు, మిత్రులు, శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, ఈ స్కూల్ కరెస్పాండెంట్ ఫౌండర్ రవిరాజ్ గారి ఈ స్కూల్ చాలా చక్కగా నడుపుతున్నారు. రవిరాజ్ గారు ఉన్నప్పటి నుంచి స్కూల్తో నాకు మంచి అనుబంధం ఉంది. అప్పటి నుంచి స్కూల్ డెవలప్మెంట్ అన్ని చూస్తున్నారు. రిజల్ట్స్ పరంగా కానీ, డిసిప్లిన్ పరంగా కానీ చాలా మంచి స్కూలు. అదే వరవడి కొనసాగిస్తూ దీని స్కూల్ ముందుకు తీస్తున్నటువంటి ఆ ఫ్యామిలీ మెంబర్స్ని, దాన్ని ఆదరిస్తున్న తల్లిదండ్రులందరికీ కూడా శ్రీహర్షిని విద్యా సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులు రియాజ్ గారికి, అపుస్మా జిల్లా అధ్యక్షులు మాధవరావు గారికి, మిగిలిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల జనార్దనరావు గారికి, అలానే అపుస్మా జిల్లా అధ్యక్షులు మాధవరావు గారికి, మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, మన హర్షిని విద్యా సంస్థల అధినేత రవి గారికి, అలానే మన young and dynamic correspondent Satvik Raj గారికి.